హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రెహమాన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఏ ఏ శాస్త్రాలను ఉపయోగిస్తారు సార్?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. మన లైఫ్ 80 to 90% మన జాతక చక్రం ప్రకారమే జరిగిద్దమ్మా. ప్లస్ న్యూమరాలజీ ప్రకారం అసలు పేరు బాగుందా లేదా, పేరు బలం అంటారు. పేరు బాగుంటే లైఫ్ బాగుంటుంది, పేరు బాగోకపోతే లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో పేరు ఎలా ఉన్నది, అలానే చేయి చూస్తాను. చేయి చూసి కూడా అద్భుతమైన విషయాలు చెప్పచ్చు. అలానే ఫేస్ రీడింగ్, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అయితే, ఒకరిని చూస్తే కొట్టబుద్ధి అయితే అని ఆ ఫేస్లో కూడా మన 100 years మన లైఫ్ తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా signature is the most important in the life. ఎలా సంతకం పెడుతున్నాం ఏంటి, దాని మీదే మన హెల్త్ ప్రాబ్లమ్స్, మన లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోతుంటాయి.
ఓకే.
తర్వాత marriage date. Marriage date is the most important in the life. First date of birth అయితే దాని ప్రకారం మన లైఫ్ జరిగిద్ది. అయితే second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవడైనా ఎట్లయినా బతికిపోతాడు. ఆ పెళ్లి దగ్గర నుంచి అసలు ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అంటే మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మ్యారేజ్ డేట్ కూడా బాగుంటే లైఫ్ బాగుంటుంది. సో మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, ఇలా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ, గ్రాఫాలజీ ఎలా రాస్తున్నారు, ఈ రాసే విధానాన్ని బట్టి కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది తెలిసిపోతుంటుంది. అలానే face reading, signature analysis, marriage dates, ఇలా ఇన్ని శాస్త్రాలు చూస్తాను నేను. చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇలా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి ఇలా అన్ని రకాలు చేయించుకొని ఇలా మేలు పొందటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
సార్, చిన్నపిల్లలకి ఎన్ని విధాలుగా పేరుని నిర్ధారిస్తారు సార్?
పేరు పెట్టేటప్పుడమ్మా చిన్నపిల్లలకి ఏదో మన పిల్లలే కదని ఎలా పడితే అలా పేరు పెట్టకూడదమ్మా. పేరు బలం అని చెప్పి ఉంటుంది. ఆ పేరు బలంగా ఉంటే వాళ్ళ యొక్క లైఫ్ బాగుంటుంది. పేరు పెట్టేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చూసుకొని, వాళ్ళ యొక్క date of birth, time of birth తీసుకొని, అసలు వీళ్ళు ఏ లగ్నం, ఏ రాశి, ఏ నక్షత్రం చూసుకొని దానికి తగ్గట్టుగా చక్కటి పేరు పెడితే లైఫ్ అనేటువంటిది చాలా బాగుంటుంది. ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే మన పిల్లలే కదా ఏదో ఒక పేర్లే అని చెప్పి పెట్టేస్తారు. వాళ్ళు రేపు పొద్దున ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఈ పేరు వలన వచ్చినాయి అనేటువంటి విషయం వాళ్ళకి తెలియదు. పేరులో కొన్ని నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి. ఆ నెగిటివ్ నెంబర్స్ ప్రకారం మన లైఫ్ నడిచిద్ది. పాజిటివ్ నెంబర్స్ ఉంటే పాజిటివ్ నెంబర్స్ ప్రకారం నడుస్తుంది. నో డౌట్, ఎవరు అవునన్నా కాదన్నా ఆ నెగిటివ్ ఉంటే నెగిటివ్ నడుస్తుంది, పాజిటివ్ ఉంటే పాజిటివ్ నడుస్తుంది. అయినా పిల్లలు అంటే 100 మంది పిల్లలు ఉండరు, రోజుకు ఒక పిల్లోడు పుట్టడు. ఏదో జన్మ మొత్తానికి ఒకళ్ళు ఇద్దరు పిల్లలు. ఆ ఒకళ్ళిద్దరు పిల్లలకి పేరు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకోకుండా ఏదో ఒక పేరు లేని పెట్టేస్తే, పోతే పోయిందని పెట్టేస్తే నెక్స్ట్ జనరేషన్ మన దేశానికి మంచి పిల్లల్ని ఇవ్వలేము. నేను అనేది ఏంటంటే మీరు బతికేదే మీ పిల్లల కోసం. అట్టేటప్పుడు మంచి పేరు ఇస్తే పోతే ఫీజు పోయిద్ది, కానీ పిల్లవాడికి మంచి ఫ్యూచర్ వస్తుంది కదా. అలా ఆలోచించాలి. ఎవరు కూడా పాజిటివ్గా ఆలోచించండి. ఏదో జరిగిపోతుందిలే, ఏదో పేర్లు, మా తాత పేరు మా ముత్తాత పేరు అంటే కుదరదు. మా తాత ముత్తాత టైం వేరు, ఇప్పుడు టైంలు కూడా వేరు కదా. అందువలన పిల్లలకి పేరు పెట్టేటప్పుడు మీరు పంతులు గారిని కలిస్తే కలవాలి. కలిసి ఆయన చెప్పిన విధంగా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏ నక్షత్రం, ఏ రాశి, ఏంటి, ఏ అక్షరం మీద పేరు రావాలో చూసుకొని ఆయనకి పేరు పెట్టడం అక్షరం చెప్తాడు. పేరు టోటల్ పేరు చెప్పలేడు, అక్షరం చెప్తాడు.
అవును, అక్షరం చెప్తారు.
ఇప్పుడు అదే ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అనుకోండి, మేమైతే ఏ అక్షరం మీద పేరు పెట్టాలో చెప్పడమే కాకుండా టోటల్ పేరు కూడా చెప్తా. ఇప్పుడు సపోజ్ are మీద పేరు పెట్టాలనుకోండి, పంతులు గారు ఏమంటారు, ఆర్ మీద పేరు పెట్టాలి, రోహిత్ పెట్టండి అంటారు. అదే మేమైతే ఆర్ మీద పేరు పెట్టాలి, రోషన్ పెట్టండి అంటాం. చివరిలో ఎన్ వస్తే అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, రామ్ చరణ్, Pawan kalyan, జగన్ వీళ్ళందరూ హిట్ అవుతున్నారని అలా ఆలోచించి పేరు పెడతాం. అది అనమాట తేడా. దీనివల్ల మీకు ఏమవుతుందంటే పిల్లలకి రేపు నెక్స్ట్ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. సో పిల్లల పేర్లు ఎలా పడితే అలా పెట్టొద్దండి, చక్కటి పేరు పెట్టుకోండి, మంచి లైఫ్ ఇవ్వండి పిల్లలకి. నమస్తే.
Thank you sir.